శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైన ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాము. మకర రాశి వారు మీరు పట్టుదల, నిజాయితీ, పని అంటే ప్రాణం పెట్టే వ్యక్తులు. ఒక్కసారి నమ్మిన వాళ్లపై పూర్తిగా నమ్మకం ఉంచుతారు. కానీ నవంబర్ పన్నెండు బుధవారం మీ మీద మీరు నమ్మకం, మీరు నమ్మిన నిజాలు, మీరు నమ్మిన మనుషులు, మీరు ఆధారపడిన మాటలు అన్నీ ఒకే రోజు పరీక్షకు వస్తాయి. ముఖ్యంగా మధ్యాహ్నం వచ్చే ఫోన్ కాల్ మీరు ఊహించని విషయం బయట పెడుతుంది. ఆ కాల్ చేసే వ్యక్తి ఎవరో, ఏ నిజం బయటకు వస్తుందో, ఎందుకు ఇప్పటి వరకు దాచారో, ఇది మీరు ఎందుకు షాక్ అవుతారో అన్ని విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు వినాలి. నవంబర్ పన్నెండు మీ జీవితంలో ఒక వార్త గుర్తుంచుకోవాల్సినటువంటి రోజుగా ఉండబోతుంది కాబట్టి దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఏదైనా కానీ ఇది కనీసం వంద మందిలో వంద మందికి కాకపోయినా ఒక అరవై మందికి జరిగినా కూడా మీరు మిస్ చేసుకుంటే ఖచ్చితంగా నష్టపోయేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని ఏదైనా కానీ దృష్టిలో పెట్టుకొని దయచేసి చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. ఇది అర్థం కావాలంటే ప్రధానంగా మీరు గ్రహస్థితిని పూర్తిగా వినాలి. ఈ యొక్క గ్రహస్థితే ఈరోజు జరిగే ప్రయత్నాలన్నింటినీ కూడా పూర్తిగా మార్చేసేటువంటి శక్తి కలిగింది కాబట్టి గ్రహస్థితిని దయచేసి పూర్తిగా వినండి. ఈ రోజున గ్రహాల ప్రభావం చాలా స్ట్రాంగ్గా ఉంది. శని మకర రాశి వారి యొక్క అధిపతి. శని గ్రహం ఈరోజు సీక్రెట్స్, బాధ్యతలు, దాచిన నిజాలు బయటకు తెచ్చే పరిస్థితులను సృష్టిస్తాడు. కేతువు ప్రభావం పదవ ఇంటపై పనిచేసే వ్యక్తి, సహచరుడు లేదా పరిచయం ఉన్న వ్యక్తి నుండి అనుకోని సమాచారం వస్తుంది. మరి బుధుడు కమ్యూనికేషన్ ద్వారా shock news, call, message రివి message revealing కొన్ని ముఖ్యమైన విషయాలను మరి తెలియజేస్తాడు. చంద్రుడు మూడవ ఇంట్లో సరైన సమయంలో ఒక వార్త వినడం, ఒకరు నిజం చెప్పేలా చేయడం జరుగుతుంది. ఈ గ్రహస్థితి ఒకే విషయాన్ని చెబుతుంది. ఒకరు నిజాన్ని దాచలేరు, బట్టబయలు అవ్వడం కర్మలో భాగంగా ఇవి ప్రధానంగా సూచించబోతున్నాయి. కాబట్టి మరి ప్రధానంగా మీకు చూసినట్లయితే పూర్తిగా కూడా మరి మధ్యాహ్నం ఒక వ్యక్తి మీకు ఫోన్ చేస్తాడు. ఈ వ్యక్తి అంటే అసలు ఆ వ్యక్తి ఎవరు అనే ఆలోచన ఇప్పటికే మీ మైండ్ సెట్లో వచ్చేస్తుంటుంది. మీరు బాగా తెలిసినటువంటి వ్యక్తి, పాత పరిచయాల్లో ఒకరై ఉండవచ్చు, ఒకప్పుడు మీపై ఆధారపడినటువంటి వ్యక్తి, లేదా మీకు సహాయం చేసిన వ్యక్తి కూడా కావచ్చు, లేదా మీ ఇంట్లో మీ ఇంటితో సంబంధం ఉన్నటువంటి వ్యక్తి కూడా అయ్యేందుకు చాలా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఈసారి ఈ వ్యక్తి మీకు ఒక నిజం చెప్పడానికి కాల్ చేస్తాడు. మీరు దాచుకున్న నిజం కాదు, మీపై దాచిన నిజం కూడా కాదు, మీ గురించి ఎవరో మూడో వ్యక్తి దాచినటువంటి ముఖ్యమైనటువంటి నిజం చెప్పడానికి ఈ యొక్క వ్యక్తి ప్రధానంగా మీకు మీ విషయాలను బయట పెట్టేది మూడో వ్యక్తి వల్ల కూడా అయి ఉండవచ్చు. అయితే మీ పేరు మీద ఎవరో తప్పుగా మాట్లాడడం అంటే ఈ కాల్ చేసే వ్యక్తి మీకు ప్రధానంగా చెప్తాడు, మీకు తెలియదేమో కానీ మీ వెనకాల మీ పేరు చెడగొట్టడానికి ఎవరో చాలా ప్రయత్నం చేస్తున్నారు అని చెప్తాడు. అయితే అసలు ఇది దేనికి సంబంధించింది అయి ఉండవచ్చు అని కొంచెం అంచనా వేస్తే మీ యొక్క పని గురించి కావచ్చు, మీ కుటుంబం గురించి కావచ్చు, మీ వ్యక్తిత్వం గురించి కావచ్చు, మీతో ఉన్న సంబంధం కావచ్చు, మీ యొక్క వ్యక్తిగత జీవితం గురించి కావచ్చు. ఈ విషయాలపై మీ చెవులకు వినపడే క్షణంగా అవుతుంది. ఒక నిమిషం ఈ ఈ ఒక నిమిషం కోసం మీలో కోపము, అలాగే నిరాశ, నమ్మలేని షాక్ కూడా కలుస్తాయి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి చేసినటువంటి ద్రోహం బయటపడడం. ఈరోజు మీరు ప్రధానంగా వినేటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ గురించి బయట చెప్పిన నిజాలు, మీ డబ్బు వస్తువుల విషయంలో ఒక ముఖ్యమైన మోసం, మీ నమ్మకాన్ని దెబ్బతీయడం, మీ వ్యక్తిగత విషయాన్ని మరోవారికి లీక్ చేయడం. ఇది మీకు తెలిసిన మీకు తెలిసి షాక్ అవుతారు. ఎందుకంటే ఇది చేసినటువంటి వ్యక్తి మీరు అసలు అనుమానించని వ్యక్తే. అంటే అసలు ఆ వ్యక్తి గురించి తెలుసుకుందాం. అంటే అసలు ఆ వ్యక్తి ఏం చేస్తాడు? మీకు సమస్య సృష్టించిన వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరో బట్ట బయలవడం కూడా జరుగుతుంది. వీటిలో ఏదో ఒకటి ముఖ్యంగా జరుగుతుంది. అదేంటంటే మీ ప్రమోషన్ ఆగడానికి కారణమైనటువంటి వ్యక్తి, మీ అవకాశాన్ని తీసేసినటువంటి వ్యక్తి, మీపై తప్పు ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి, మీ మాటను వక్రీకరించినటువంటి వ్యక్తి కూడా కావచ్చు.
ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల తరువాత ఆ నిజం పూర్తిగా బహిర్గతమవుతుంది. ఈ వ్యక్తి విషయాన్ని చెప్పే ఈ విషయాన్ని చెప్పే వ్యక్తి మీ మీద ఆసక్తి ఉన్నవాడు కాదు, మీ మీద ఇష్టం ఉన్నవాడు కాదు. కానీ తన యొక్క మనస్సాక్షి వేధిస్తుంది కాబట్టి ఆ వ్యక్తి ప్రధానంగా ఈ విషయాలు మీకు చెప్పడానికి ముఖ్యమైన కారణం ఉంది. అలాగే ఈ గ్రహస్థితి కూడా మీకు ముఖ్యంగా కారణం కావడం వల్లనే ఆ వ్యక్తి ద్వారా ఈ యొక్క విషయాలు బయటపడడం జరిగింది. అయితే మీకు ముఖ్యంగా ఈరోజు మకర రాశి వారికి మీరు చాలాసార్లు ఎవరి కోసమో త్యాగం చేశారు. కానీ నవంబర్ పన్నెండు మీకు చెబుతుంది ఎవరైనా మీ మంచితనాన్ని ఉపయోగించుకున్నారని. ఈ నిజం వింటే మీ గుండెల్లో భారం వస్తుంది, కానీ ఇది మీకోసం బయటపడాల్సిన నిజమే. అయితే కొన్ని జాగ్రత్తలు, సూచనలు ఉన్నాయి. ఈరోజు ఎవరిని వెంటనే నమ్మకండి. మీరు విన్నది నిజమో కాదో చెక్ చేసుకోవడానికి కనీసం ఒకరోజు టైం తీసుకోండి. మీ రహస్యాలను ఎవరికీ చెప్పకండి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో సిగ్నేచర్లు చేయవద్దు. మీరు నమ్మిన వ్యక్తులపైనే ఎక్కువ శ్రద్ధ పెట్టక పెట్టండి. ఈరోజు తప్పు నిర్ణయం తీసుకుంటే పరువు, డబ్బు, విశ్వాసం అన్నింటిలోనూ నష్టం కలిగే అవకాశం ఉంది. కర్మ ఎప్పుడూ నిజాన్నే బయట పెడుతుంది. ద్రోహం దాచబడదు, నిజం దాచబడదు. పన్నెండవ తేదీ మీరు తెలుసుకునేది మనుషులను ముఖం చూసి నమ్మకూడదనే ఒక ముఖ్యమైన పాఠం. ఈ ఒక నిమిషం ధ్యానం, ఒక చిన్నపాటి ప్రార్థన మీ యొక్క ఆత్మను శాంతిపరచడానికి, మీరు ముఖ్యంగా మరికొన్ని ముఖ్యమైన పనులు చేయడానికి కూడా ఎంతో సహకారంగా ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా ఈరోజు వచ్చే వార్తలకు భయపడకండి, జాగ్రత్తగా ఉండండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. స్వస్తి. మళ్ళీ కలుద్దాం.